నమస్తే. చాలా చోట్ల కూడా రోడ్ల మీద కొబ్బరి బొండాలు అమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఎండాకాలంలో అయితే చాలామంది తాగుతూ ఉంటారు. సో ఇవి బాటిల్లో కూడా అమ్ముతూ ఉంటారు, విడిగా కూడా అమ్ముతూ ఉంటారు. ఎక్కువ కేరళ బొండాలు కూడా ఈ మధ్యలో ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్ర నుంచి వచ్చే బొండాలు కూడా తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చు. బెంగళూరు బొండాలు కూడా వస్తూ ఉంటాయి. ఒకసారి ఇవి రోడ్డు మీద పెట్టే వాళ్ళ వ్యాపారస్తులను మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి, రేట్స్ ఎట్లా ఉన్నాయి, గిరాకీ ఏ విధంగా ఉందని చెప్పేసి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
ఎట్లా ఎప్పటి నుంచి పెడుతున్నారు?
మేము పెట్టి 30 సంవత్సరాలు, 25, 30 సంవత్సరాలు అవుతుందన్నా, 30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ఇదే వ్యాపారం మాది. చలికాలం కాబట్టి గిరాకులు తక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఎండాకాలం బాగానే సేల్ అవుతాయి,
పర్లేదు.
పర్లేదు. ఇప్పుడు చలి కదా, చలి ఎక్కువ ఉంది కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి గిరాకులు కూడా. మాకే కాదు అందరికి కూడా తక్కువ ఉన్నాయి గిరాకులు. ప్రతి దందాకి కూడా తక్కువ ఉన్నాయి గిరాకులు.
ఇప్పుడు ఇక్కడ మీ దగ్గర ఎన్ని రకాల బోండాలు అమ్ముతున్నారు?
ఆంధ్ర బొండాలు ఉంటాయి, బెంగళూరు ఉంటాయి, కేరళ ఉంటాయి, 3 రకాలు ఉంటాయి.
మూడు రకాలు. ఎక్కువ బెంగళూరు వస్తాయా మీ దగ్గరికి? కేరళ వస్తాయా?
ఎక్కువ అయితే కేరళ సేల్ అవుతున్నాయి ప్రజెంట్.
ప్రజెంట్ సీజన్ బట్టి ఏవి ఎక్కువ సేల్ అవుతాయి
సీజన్ అయితే ఆంధ్రకాయలు ఎక్కువ వస్తాయి, కేరళ కాయలు తక్కువ వస్తాయి. కొంచెం రేట్ ఎక్కువ ఉంటే 80 రూపాయలు అమ్మాలి కేరళ కాయ.
ఇప్పుడు నార్మల్గా?
మామూలుగా ఎండాకాలం అయితే 80 రూపాయలు అమ్ముతాం.
ఇప్పుడు
ఇప్పుడు అయితే తగ్గింది కాబట్టి 60 రూపాయలు అమ్ముతున్నాం.
60 రూపాయలు. బెంగళూరు బొండ
బెంగళూరు కూడా సేమ్ అంతే, 5 రూపాయలు అటు ఇట్లా ఉంటుంది అంతే.
5 రూపాయలు తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది. అది కూడా 70 రూపాయల దాకా వచ్చేస్తుంది బెంగళూరు కూడా.
ఈ మూడు రకాల బొండలు కూడా ఎండాకాలంలో సేమ్ 70 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు అమ్ముతారా?
అంతే. ఇవేమో ఇప్పుడు 30 అమ్ముతున్నాము, అప్పుడు 40 అమ్ముతాము. ఏమో 60 రూపాయలు అమ్ముతాము. పెద్ద కాయలు, ఆంధ్రకాయలు 2 రకాలు ఉంటాయి అన్నమాట, పెద్ద చిన్న కాయలు అని.
మీరు ఎట్లా, మీకు ఎంత వీళ్ళు హోల్సేల్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
ఆంధ్ర నుంచి వస్తాయి, బెంగళూరు నుంచి వస్తాయి, కేరళ నుంచి వస్తాయేమో.
కేరళ మామూలుగా అంటే సీజన్ అని ఏమైనా ఉంటుందా?
ఏమి లేదు, ఎండాకాలం కూడా వస్తాయి.
ఎండాకాలంలో వస్తాయా? బెంగళూరు కూడా సేమ్
బెంగళూరు సేమ్ కొబ్బరి బొండ ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇంకా
ఎప్పుడు వస్తూనే ఉంటుంది. అది కేరళ ఇట్లా ఓన్లీ శీతాకాలంలో అట్లా అంటే ఏం లేదు.
అంటే ఎక్కువ కేరళ అంటే బయటికి వెళ్ళిపోతుంది, గోవా, బెంగళూరు ఆ సైడ్ వెళ్ళిపోతుంది. మనకి సైడ్ తక్కువ వస్తుంది.
కేరళ ఒకటి.
కేరళది ఒకటి. ఆంధ్రకాయలు అయితే మామూలుగా ఎప్పుడులాగా దొరుకుతాయి మనకి.
అంటే ఇప్పుడు మనం ఆంధ్ర కానీ ఈ బెంగళూరు బోండాలు కానీ కేరళ బోండాలు కానీ డిఫరెన్స్ ఏం కనబడుతుంది?
వాటర్ ఎక్కువ వస్తుంది అందులో, వాటర్ ఎక్కువ వస్తుంది బెంగళూరులో.
వాటర్ ఒకటే ఎక్కువ వస్తుంది అంతే,
కేరళ కాయలు, బెంగళూరు కాయలు వాటర్ బాగా వస్తాయి. ఆంధ్రకాయలు కొంచెం తక్కువ ఉంటాయి.
కొంచెం తక్కువ ఉంటుంది.
ఇవన్నీ ఒకటే కదా, ఇవి కొంచెం వాటర్ తక్కువ వస్తాయి, వాటర్ ఎక్కువ వస్తాయి, అదే తేడా.
బెనిఫిట్స్ ఏమన్నా తేడా ఉన్నా అట్లా ఏమన్నా?
ఏం లేదు. ఇప్పుడు అందులో తాగితే లేదా కేరళ ఉన్న వాళ్ళు అయ్యాక తాగుతారు, ఏం బెనిఫిట్స్ ఏమి ఉండదు మామూలుగానే.
అవునవునవును,
కాకపోతే కొంచెం వాటర్ తక్కువ ఉంటాయి, వాటర్ ఎక్కువ వస్తాయి, అదే తేడా అంతే.
అంతే.
అంత ఏం లేదు, వాటర్ కోసం తాగాలి అంతే,
అవి తాగితే బెనిఫిట్స్ అని ఏం లేదు. ఓకే. సో ఇప్పుడు మీరు రోడ్డు మీద పెడతారు కదా, మీకు ఇట్లా వీళ్ళు ఏమైనా ఇబ్బంది పెడతారా గిరాకీ?
ఏమి లేదు, ఏం ఏం లేదు.
మున్సిపాలిటీ వాళ్ళు కానీ
ఎప్పుడైనా తాపుకులు అంటే స్నానాలు మామూలే కదా, రాపించుకుంటారు అంతే, ఇంకేం లేదు. ఎవరు ఏమనరు, బాగానే.
డైలీ ఇంత అని ఏమన్నా కట్టడం ఉంటుందా మీకు?
ఏమేమి లేదన్న, ఏం లేదు,
మున్సిపాలిటీ వాళ్ళకు ఒక ఏం కట్టడం లేదు.
ఏం కట్టేది లేదు. మేము 25-30 సంవత్సరాల నుంచి ఉన్నాం కదా, ఎప్పుడు ఏమైనా ఇబ్బంది పెట్టలేదు మమ్మల్ని, ఏమైనా బాగానే ఉంది. వాళ్ళు ఇబ్బంది పడితే మనం ఉంటామా, మనం అమ్ముకోగలుగుతామా? ఏమీ లేదు, బాగానే ఉంది.
ఓకే. ఎక్కడ అంటే ఇక్కడేనా మీది లోక మన?
ఆంధ్ర సైడ్ మనం.
ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి?
మేము మా చిన్నప్పుడు మా నాన్నగారు పెట్టారు ఇది, ఓ 30 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడే ఉందా మీకు రేషన్ కార్డు గిట్ల ఏమన్నా?
ఏమీ లేదన్న, అక్కడే ఉన్నాయి అవన్నీ, రేషన్ కార్డు అన్నీ అక్కడే ఉన్నాయి.
అక్కడికి వెళ్తారా ఓట్లకి?
అక్కడికి వెళ్తున్నాం.
సో ఎట్లా ఉండే అంటే
అంటే కొంతమందికి మా ఊళ్ళకి ఇక్కడే ఉన్నాయి, మాకైతే అక్కడ ఉన్నాయి. మా కొబ్బరి బొండాలు అమ్మే వాళ్ళందరూ కొంతమంది ఈడ ఉన్నాయి, మాకైతే అక్కడ ఉంది.
ఇక్కడే ఉంది. అంటే మీ ఫ్యామిలీ మొత్తం బోండాలేనే షాప్స్?
చాలా మంది ఉన్నారు మా ఊళ్ళో, అంతా చాలా మంది ఉన్నారు.
చాలా మంది.
మా పక్క పక్క ఊరోళ్ళు, ఈ సైడ్ వాళ్ళందరూ మా ఆంధ్ర వాళ్ళు, కొబ్బరి బొండాలు అమ్మే వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళు.
ఓకే. ఒకటే ఒకటే ఊరు.
అదే పక్క పక్క ఊర్లు ఉంటాయి కదా.
సో ఇప్పుడు ఇంకేం అమ్ముతారు బోండాలు కాకుండా?
ఇంకా ఏమమ్మ కొబ్బరి బొండాలు ఇప్పుడు ఈ మధ్యలో పువ్వు అమ్ముతున్నాం, కొబ్బరి పువ్వు.
అది ఎప్పుడు వస్తుంది మామూలుగా?
అది దానికి కూడా సీజన్ అంటే ఏమీ లేదు, అది ఎప్పుడైనా వస్తుంది, అది కూడా ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
అది కూడా సేమ్. ఇప్పుడు బాటిల్ అయితే ఎంత అమ్ముతున్నారు?
ప్రస్తుతానికైతే బాటిల్ అయితే 100 రూపాయలు వేస్తున్నాం చిన్న బాటిల్. లీటర్ బాటిల్ అయితే 130, 140 అలాగే వేస్తున్నాం. అదే సీజన్ అయితే 160, 180 అలాగే వేస్తాం.
అది ఇప్పుడు మామూలుగా ఏ బోండా అయినా అంతే, బాటిల్ కూడా ఏ బోండా అయినా.
ఏ బండ బాటిల్ కూడా అంతే.
అయితే ఇప్పుడు ఎండాకాలంలో ఈ బాటిల్స్ ఎక్కువ అమ్ముతాయి బోండాల?
బాటిల్ ఎక్కువ వెళ్తాయి ఇప్పుడు,
బాటిల్స్ అయినా? ఓకే.
బాటిల్ వెళ్తాయి ఇప్పుడు, బొండాలు తక్కువ, ఎక్కువ బాటిల్ తీసుకెళ్తారు, బొండాలు తక్కువ వెళ్తాయి కొంచెం.
ఎట్లా ఉన్నాయి అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు ఎంత లాభం వస్తుంది, ఎంత పెట్టుబడి పెడతారు?
గిరాకీని బట్టి లాభం ఉంటుంది. ఒక రోజు తక్కువ రావచ్చు, ఒక రోజు ఎక్కువ రావచ్చు, అది చెప్పలేము, అది సేల్ని బట్టి ఉంటుంది అన్నమాట.
ఇక్కడ రేషన్ కార్డు అప్లై చేసుకోపోయారా మీరు?
చేసుకోవాలి, ఇంకా చేసుకుందాం,
సన్న బియ్యం వస్తున్నాయి కదా.
చేసుకుందాం, చేసుకోలేదు.
ఉండేది ఎక్కడ ఉండేది మీరు?
ఏదో దోమలగూడలో ఉంటాం.
దోమలగూడలో. ఓకే, రెంటెడే.
రెంటే
వాటర్ గిట్లా అన్ని బాగున్నాయా ఫెసిలిటీస్?
అని చాలా బాగున్నాయి, బాగానే ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇన్ని సంవత్సరాల నుంచి, అంటే మీరు ఓటు లేకపోవచ్చు కానీ ప్రభుత్వం కూడా ఉంది కదా ఇక్కడ, కేసీఆర్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎట్లా ఉండేది?
ఎవరు వచ్చినా ఒకటే అన్న, ఇప్పుడు కష్టపడే వాళ్ళకి ఎవరు వచ్చినా ఒకటే, వాళ్ళు వచ్చినా ఒకటే, వీళ్ళు వచ్చినా ఒకటే, ఎవరు వచ్చినా కష్టపడే వాడు కష్టపడుతూనే ఉంటాడు, అంతే అన్న.
ఓకే. అంటే మీకు వచ్చి ఏమో ఇబ్బంది ఉన్నాయంటే ఇప్పుడు రేషన్ కార్డు లేదన్నా ఏమైనా ఏమన్నారు?
లీడర్స్
ఏమి అడగరన్న.
మీరేమైనా అడిగారా కావాలని?
మేము సార్ అప్లై చేసాం కానీ ఇంక రాలేదని ఉద్దేశం మేము ఊళ్ళోనే పెట్టుకున్నాం ఇంకా.
అంటే 35 years అయింది అంటారు కదా, అట్లానే
<chuckles> మా నాన్న అప్పుడు అప్లై చేయలేదు, మేము ఇంకా చేసుకోలేదు. ఆయన చేస్తుంటే మాకు ఒకటి ఉండేది. అది
సరిపోతుందా మరి ఇంట్లోకి ఇది షాపు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు 4 నెలలు నువ్వు శీతాకాలం, వానాకాలం, ఎండాకాలం కొంచెం నయం పర్వాలేదు.
స్కూల్ పోదా పిల్లలు?
కాలేజీకి వెళ్తున్నారు.
ఎట్లా ఉన్నాయి ఫీజులు? చాలా రేటు పెరిగినాయి కదా, మరి ఎట్లా?
ఆ పిల్లలు అక్కడ చదువుతారన్న ఆంధ్రాలో, గవర్నమెంటే ఏపీలో చదువుతారు, గవర్నమెంట్లో.
గవర్నమెంటేనా ప్రైవేట్? ఏపీలో చదువుతారు. ఇప్పుడు పండగలకు వెళ్తారు వాళ్ళు?
పండగకి వెళ్తాం, పండగ వస్తుంది కదా, పండగకి వెళ్తాం ఇప్పుడు. సంక్రాంతి.
కస్టమర్లు ఏమంటారు? బాటిల్ రేట్ తక్కువ అడుగుతారు ఏమన్నా బోండా కానీ?
ఏం అడగరన్న, వాళ్ళు అడుగుతారు, మనం కిడితే ఇస్తాము, లేకపోతే లేదు అంతే. మనం కిడితే పోస్తాము వాళ్ళు అడిగిన రేటుకి, అడగ కిట్టకపోతే వేయమని చెప్తాము, ఏమనరు. ఇష్టమైన వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే లేదు.
బోండాన్ని బట్టి కూడా రేటు తగ్గిమని అడుగుతారా?
అడుగుతారు, అడిగే వాళ్ళు ఉంటారు కదా, బిజినెస్ వాళ్ళు అడిగే వాళ్ళు అడుగుతారు. మనం పడితే ఇస్తాం, లేకపోతే లేదు. అది బొండా కూడా.
సో ఇది బోండాలు వాళ్ళు సీజన్ బట్టి కూడా నడుస్తూ ఉంటాయి. ప్రజెంట్ అయితే రేట్లు ఏమో నార్మల్గా ఉన్నాయి, ఎక్కువ గిరాకీ కూడా లేదని కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఎండాకాలంలో మాత్రము ఎక్కువ సేల్ అవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కేరళ బోండా అని, బెంగళూరు బోండా కానీ, ఆంధ్ర బోండా కానీ ఇవన్నిటికీ సేమే, కాకపోతే వాటర్ కొంచెము కేరళ బోండా కానీ బెంగళూరు బోండా కానీ ఎక్కువ వస్తాయని చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ కూడా బాగుంది, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి, వాళ్ళకు ఎవరు కూడా ఇబ్బంది పెట్టరని కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కస్టమర్లు ఎవరైతే ఉన్నారో బాటిల్స్ ఎక్కువ సేల్ అవుతాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఏదైతే ఉన్నాయో బోండాలు కానీ ఇవన్నీ కేరళ సంబంధించిన బోండాలు మాత్రం గోవా అటు మహారాష్ట్ర అటు సైడ్ ఎక్కువ వెళ్తారని చెప్తా ఉన్నారు. సో ఇది ఇవాళ రోడ్ సైడ్ ఉన్న ఈ బోండా వ్యాపారులతో సమస్యలు, వాళ్ళ ప్రాబ్లమ్స్.